ప్రపంచం గర్వించదగ్గ మత్స్యకార జాతిని అవహేళన చేస్తూ విమర్శలు చేసిన ద్వారంపూడిని కాకినాడ నుండి తరిమికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, కాకినాడ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు, టీడీపీ నాయకులు తుమ్మల రమేష్ పేర్కొన్నారు.
కాకినాడ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి నా స్నేహితుడు అని చెప్పి చాలాసార్లు చెప్తూ ఉంటుంటారు మీరు. మరి మీ స్నేహితుడైన జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి కాకినాడ అభివృద్ధికి ఎన్ని నిధులు తీసుకొచ్చారో మీరు ఒక్కసారి ఆధారాల పూర్వకంగా మరి మాకు చూపిస్తే బాగుంటుందని మరి కాకినాడ తెలుగుదేశం తరఫున అడుగుతున్నాం. అలాగే మరి ఈరోజు మా కొండబాబు గారు, వనమాడ వెంకటేశ్వరరావు కొండబాబు గారు మిమ్మల్ని సూటిగా ఎన్నోసార్లు ప్రెస్ మీట్లలో ఎన్నోసార్లు ప్రశ్నించడం జరిగింది. కానీ ఏ రోజు కూడా ఆ ప్రెస్ మీట్లకి సమాధానం చెప్పకుండా ఆయన అడిగిన ప్రశ్నలకి ఎప్పుడు ఏ ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం మీరు చెప్పలేదు. డొంక తిరుగుడుగా మీరు ఏదో అంటే గట్టిగా చెప్పి ఒక అబద్ధాన్ని నిజం చేయాలనే ఉద్దేశంతో, అంటే ఆ కొండబాబు గారు అడిగే ప్రశ్న ఒకటి, మీరు చెప్పే ప్రశ్న ఒకటి, ఎప్పుడూ కూడా ఆయనకు సూటిగా ఒక ప్రశ్న కూడా మీరు సమాధానం చెప్పలేకపోయారు. అలాగే మరి మా కొండబాబు గారు ఈవేళ కాకినాడలో జరుగుతున్న అవినీతి కోసం, అలాగే భూ కబ్జాల కోసం, అలాగే ఇసుక మాఫియా కోసం, అలాగే ఓట్లు దొంగ ఓట్ల కోసం కూడా ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. మీరు గమనించారో లేదో మీ ఫేస్లో ఒక చేంజ్ వచ్చింది. మీరు చాలా ప్రెస్ మీట్లు ఇచ్చారు. నిన్న ప్రెస్ మీట్ మాత్రం మీరు ఒకసారి గమనించుకోండి, మీ పని అయిపోయింది. మీ ఫేస్లో డిఫరెన్స్ వచ్చేసింది. ఓటమి భయం పట్టుకుంది. ఓటమి భయంతో ఏం మాట్లాడుతున్నారో తెలియక ఏదేదో మాట్లాడేస్తున్నారు. ఏదేదో మాట్లాడేసి ఈవేళ మరి ఈరోజు అడ్డంగా దొరికిపోయారు. ఈవేళ మీరు టోటల్గా కూడా ఈవేళ కాకినాడ ప్రజలందరికీ కూడా క్లియర్గా అర్థమైంది. ఏమండయ్యా, ఎవరైనా ఇంట్లో పూజ చేసుకుంటే పక్కింటి వాళ్ళు పిలుస్తాం, అమ్మ పూజ జరుగుతుంది రండి. మరి కాకినాడలో ఒక వెంకటేశ్వర స్వామి ఒక గుడిని నిర్మించాలని చెప్పేసి ఏదో మీరు ప్రయత్నించారు, ఒక గుడి నిర్మించారు. ఒక రోజేమో ఆ వేళ ప్రెస్ మీట్లో పెట్టి కాకినాడ మన ఆంధ్రప్రదేశ్ తిరుపతి దేవస్థానం నుంచి 2 కోట్లు వచ్చినాయని, అలాగే మరి ఇంకో 2 కోట్లు మా కుటుంబం ఖర్చులతో నిర్మిస్తున్నామని చెప్పి మీరు ప్రెస్ మీట్ ద్వారా కూడా చెప్పారు. మరి నిన్న కాక మొన్న జస్ట్ ఒక 4 రోజుల క్రితం మళ్ళీ ప్రెస్ మీట్లో ఈ 4 కోట్లు కూడా నా సొంత మా కుటుంబం యొక్క ఖర్చులతోనే నిర్మిస్తున్నాం కూడా చెప్పడం జరిగింది. ఏంటి సార్ ఇది? ఒకరోజు ఒక మాట, ఒకరోజు ఒక మాట, అంటే ఒక మాట నిలకడ ఉండదా సార్ మీకు? అంటే కాకినాడ ప్రజలు ఏమన్నా ఎర్రి వాళ్ళు అనుకుంటున్నారా? మీరు ఏం చెప్తే అది వినేయడానికి? కాకినాడ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మీరు మొన్న వెంకటేశ్వర స్వామి గుడిని ఏ విధంగా అయితే నిర్మించారో, అలాగే మీ ఐశ్వర్య గార్డెన్లో ఏ విధంగా అయితే పూజలు చేశారో, అలాగే మన ఆర్ఎంసీ గ్రౌండ్లో ఏ విధంగా అయితే పూజలు చేశారో కూడా ఈ కాకినాడ ప్రజలందరికీ కూడా వివరంగా తెలుసు. మీకు భయపడి, మీ యొక్క సైకో జగన్మోహన్ రెడ్డికి భయపడి ఎవరు రావట్లేదు సార్. అతి త్వరలో ఎలక్షన్ కూడా వస్తుంది. మీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా క్లీన్ స్వీప్ అయిపోతుంది సార్. మీరు తెలుసుకోవట్లేదు, ఎందుకంటే అధికార మదంతో మీకు కళ్ళు బయలు గమనిస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు కనబట్టలా మీ పక్కన ఏం జరుగుతుందో, మీ వెనకాల ఏం జరుగుతుందో. మీ తపట్ల బ్యాచ్ ఉంది కదా మీ వెనకాల, ఈ తపట్ల బ్యాచ్లో మీకు కళ్ళు కనిపించట్లేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మీరు మొన్న సురేష్ నగర్ పార్క్ని ఎవడికో అమ్మేశారు, 160 కోట్లు తీసుకొచ్చారు, ఐశ్వర్య గార్డెన్లో పూజలు జరిపారు. మొన్నేమో దుమ్ములపేట
ద్వారంపూడి మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉంటే మొన్నటి రోజున మాట్లాడాడు. మీ ద్వారా ఆయనకి నేను తెలియజెప్పేది ముందుగా, ద్వారంపూడి మీరు అర్జెంటుగా బేషరతుగా మా కొండబాబు గారికి, మా మత్స్యకార జాతికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో సుమారు ఈ రాష్ట్రంలో 40 లక్షల మంది మత్స్యకారులు యొక్క ఆగ్రహ జ్వాలలకి బలయ్యే పరిస్థితి వస్తుంది, గ్రహించాలని హెచ్చరిస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలలో అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలలో కులమైనటువంటి మత్స్యకారులు ఏ విధంగా మీరు అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారో ఒకసారి తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు గతంలో కూడా ఇలాగే మాట్లాడారు, ఎండు చేపలు అన్నారు, మా వృత్తిని విమర్శించారు.
అదేవిధంగా ఇవాళ మా జాతిని విమర్శిస్తూ ఉన్నారు. అంటే వెంకన్న బాబు కళ్యాణం చేసి వచ్చి మరీ విమర్శించారు మీరు. ఆ వెంకన్న బాబే మరి ఆ కలియుగ దైవమే నీ మనసులో ఉన్న మాటని మొన్నటి రోజున మా జాతిపై నీ మనసులో దాగి ఉన్నటువంటి మాటని, మా జాతిని విచ్ఛిన్నం చేస్తూ విభజిస్తూ నీ పార్టీ కానీ నువ్వు కానీ అధికారం చేపడుతున్నటువంటి స్థితిని నీ మనసు నుండి రప్పించింది. అసలు నీ కొండబాబు గారికి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా. అసలు ఈ కాకినాడకి మీరేం చేశారు? ఈ కాకినాడకి అసలు ఈ రోజున ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎవరైనా ఉన్నారంటే అది ద్వారంపూడి. ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అలాంటి ద్వారంపూడి చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలని, ఆక్రమణల్ని, దౌర్జన్యాల్ని, దోపిడీల్ని ఎక్కడికక్కడ ఈ కాకినాడ నగర ప్రజలకు అండగా మాన ప్రాణాలను కూడా కాపాడుకొస్తున్నటువంటి కొండబాబు ఎక్కడా, మీరెక్కడా?